అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పదిహేడవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడినం కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు అనుమతుల సలహాలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీ యొక్క పైవారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగనం కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగుతారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున కుటుంబంలో చిన్నపాటి అనారోగ్య సమస్యలు తెలుగున శుభ ఫలితాలను అందుకుంటారు సమయానుకూలంగా ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క ప్రయత్నానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ప్రశాంతంగా ముందుకు సాగుతారు ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు విజయ సిద్ధి ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు శుభకాలం అనే చెప్పవచ్చు మంచి పనులు చేపడతారు ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆధ్యాత్మికంగా చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగుతారు ఆవేశం లేకుండా చూసుకుంటారు శ్రమ తగ్గుతుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్ర వ్యవహారాలు తప్పనిసరి ప్రతి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు అదేవిధంగా మీ యొక్క రంగాలలో మీదే పై చేయగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఆస్తిని అభివృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు బంధు ప్రీతి కలదు పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు అదేవిధంగా గొప్ప పనులు చేపడతారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులతో చర్చించి కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు కీలక వ్యవహారాలలో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు అదే విధంగా కలహాలకు దూరంగా ఉంటారు మనశ్శాంతి లభిస్తుంది అదృష్టయోగం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు అన్ని రంగు వారికి అనుకూలత ఏర్పడుతుంది దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు వ్యాపారంలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడడం వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది నిరుద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది మాట పట్టింపులు తిరుగుణాం నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు పాతమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది మానసికంగా దృఢ ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో ఒక మెట్టుపైకి ఎదుగుతారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్నతని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్ష త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారు